శాతవాహనుల రాజధాని కోటి లింగాల గోదావరి నదిలో బ్రిటిష్ కాలం నాటికి నాణేలు లభ్యమయ్యాయి. గోదావరిలో చేపలు పట్టేందుకు వెళ్లిన జాలర్లకు పురాతన నాణేలు దొరకడంతో వాటిని రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. పురావస్తు శాఖ అధికారులు వాటిని పరిశోధించే అవకాశాలున్నాయి. శాతవాహన తొలి రాజధానిగా పేరొందిన కోటి లింగాల వద్ద గల గోదావరి నదిలో తాజాగా నాణాలు లభించడం చర్చనీయాంశంగా మారింది. శాతవాహనుల తొలి రాజధానిగా పేరొందిన కోటి లింగాల పేరు వినగానే పురాతన కట్టడాలు, నాణేలు, విగ్రహాలు గుర్తుకు వస్తాయి. జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలంలోని కోటిలింగాల గ్రామం అంతటి ఘన చరిత్ర కలిగి ఉంది. కోటి లింగాలలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి రెండు వేల తొమ్మిది వరకు జరిగిన పురావస్తు శాఖ తవ్వకాలు అనేక కట్టడాలు, నాణేలు, విగ్రహాలతో వెలుగులోకి వచ్చాయి. దీంతో కోటిలింగాల గ్రామం చరిత్ర పుటల్లో చోటు దక్కించుకుంది. అప్పటి వరకు పురావస్తు శాఖ అధికారులు తవ్వకాలు జరిపినా ఆ తర్వాత బడ్జెట్ లోటుతో తవ్వకాలు ఆపేయడంతో చారిత్రక సంపద మట్టి దెబ్బల మధ్య మరుగున పడింది. తాజాగా కోటి లింగాలోని గోదావరి నదీ తీరంలో మళ్లీ చారిత్రక ఆనవాళ్లు లభ్యమయ్యాయి. కోటి లింగాల ఆలయ తూర్పున ఉన్న గోదావరి నదిలో చేపలు పట్టే ఓ జాలరుడికి ఇరవై రెండు పురాతన నాణేలు దొరికాయి. ఆ నాణేలపై ఉన్న ఆకృతి, రాతల ఆధారంగా వాటి బ్రిటిష్ కాలం నాటివిగా ప్రాథమికంగా గుర్తించారు. పంతొమ్మిది వందల పదకొండు సంవత్సరం నాటి విక్టోరియా మహారాణి చిత్రంతో పాటు గుర్రంపై రాజమ్మ వంటి వివరాలు ఆ నాణేలపై కనిపిస్తున్నాయి. నాణేలు దొరికిన జాలరుడు వాటిని మాజీ సర్పంచ్ బండమీది ముత్తయ్యకి అప్పగించడంతో ఈ వివరాలు వెలుగులోకి వచ్చాయి.
గోదావరి పర్యాటక ప్రాంతానికి మా మనవడటువంటి గుమ్మల వెంకటేష్ చేపలు పట్టడానికి వేండు. పోయినప్పుడు పంచలోహాలు కలిగినటువంటి బ్రిటిష్ నాణాలు లభ్యమైన నాకు తెలియజేయగా నేను వాటిని సేకరించి అనుభవం ఉన్న వాళ్ళకు చూపినాను. తద్వారా ఈ ఎంఆర్ఓ గారికి వీళ్ళందరూ తెలిసింది. తెలియంగానే ఎంఆర్ఓ గారి ఆదేశాలు ఏమంటే ఇది వారసత్వ సంపద కనుక తప్పకుండా మనం గవర్నమెంట్కు సరెండర్ చేయాలి అని నాకు సమాచారం పంపిన నిమిత్తం నేను నేడు వారికి ఇవ్వడం జరిగింది. మా మత్స్యకారులు చేపల వేటకు వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు వరదలు వచ్చినప్పుడు అంటే ఆ స్నానాలకు వచ్చేటప్పుడు కూడా కొన్ని బిల్లలు కానీ కొన్ని నాణాలు వేస్తారు, వివిధ దేశాల నుంచి వచ్చినాయి. అవన్నీ కలెక్ట్ చేసి ఒకవేళ మనకు సంబంధించిన వారసత్వ సంపద అయినట్టు తప్పకుండా మేము సరెండర్ చేస్తాం. బ్రిటిష్ కాలం నాటి విక్టోరియా రాణి సెకండ్ అని గుర్తింపు దాని మీద ఉన్నది. ఒక పక్క గుర్రం సారీ, ఒక పక్కనే విక్టోరియా సెకండ్ అని రాసి ఉన్నది, బ్రిటిష్ అని రాసి ఉన్నది. ఇరవై రెండు బిల్లలను ఎంఆర్ఓ గారికి సరెండర్ చేయడం జరిగింది.
పురాతన నాణేలు లభ్యం కావడంపై సమాచారం తెలుసుకున్న వెలగటూరు తహసీల్దార్ శేఖర్ కోటిలింగాల గ్రామానికి చేరుకుని నాణేలు దొరికిన ప్రాంతంతో పాటు పురాతన నాణేలను పరిశీలించారు. అనంతరం వాటికి పంచనామా నిర్వహించి నాణేలను స్వాధీనం చేసుకున్నారు. చారిత్రక సంపాదనను రక్షించడంలో భాగంగా వాటిని ఉన్నతాధికారులకు అందజేస్తామని చెప్పారు.
టెంపుల్ వద్ద స్నానాల ఘట్టాల దగ్గర రోజు చేపలు పట్టి పడతారు. ఆ చేపలు పట్టేట వాళ్ళకు గుమ్ముల వెంకటేశ్వర అనే వ్యక్తికి ఆ చేపలు పట్టి వస్తుండగా సుమారు ఇరవై రెండు నాణాలు, అవి పంతొమ్మిది వందల పదకొండు కాలం నాటి బ్రిటిష్ కాలం నాటి నాణాలు దొరక దొరికినవనని ఆ వెంకటేష్ బండిమీది ముత్తయ్య ఎక్స్ సర్పంచ్ గారికి ఇచ్చినానని చెప్పడం జరిగింది. ఆయన వద్ద ఉన్న ఇరవై రెండు నాణాలను మేము ప్రభుత్వ అధీనంలోకి పంచనామా నిర్వహించి తీసుకున్నాం. దీని రిపోర్టు మేము మా పై అధికారులకు పంపించడం జరుగుతుంది. ఈ నాణాలు రెండు పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరం బ్రిటిష్ కాలం నాటి నాణాలుగా గుర్తించబడ్డాయి. ఈ ఇరవై రెండు నాణాలను కూడా మేము పై అధికారులకు పంపించడం జరుగుతుంది. సీజ్ చేసుకొని పంచనామాతోని ఆయన నుంచి మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం.